Praise the Lord. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన మాటలు, నా కుటుంబము నిత్యము నీ సన్నిధి నుండునట్లు దానిని ఆశీర్వదించుము. నీ కుటుంబం కోసం నీవు ప్రార్థిస్తున్నావా? ఇంకా రక్షించబడని నీ సొంత వారి కోసం నీవు ప్రార్థిస్తున్నావా? నీ కుటుంబ క్షేమం కోసం, వారి ఆశీర్వాదం కోసం నీవు ప్రభు సన్నిధిలో కన్నీరు కార్చి ప్రార్థిస్తున్నావా? నీలో ఆత్మల భారం ఉందా? నీతో పాటు నీ కుటుంబం అంతా కూడా పరలోకం చేరుకోవాలనే భారం నీలో ఉందా? దావీదు మహారాజు నా కుటుంబం నిత్యము నీ సన్నిధి నుండునట్లు దానిని ఆశీర్వదించుము అని ఎంతగానో తన ప్రభువుని బ్రతిమలాడుకుంటున్నాడు. తను ఇశ్రాయేలీయులకు అందరికీ రాజుగా ఉన్నప్పటికీ తను తను తగ్గించుకొని ప్రభు సన్నిధిలో ప్రార్థిస్తున్నాడు. అట్టి తగ్గింపు స్వభావం మరి ఈరోజు నీలో ఉందా? రక్షించబడిన నీవు ఇతరుల రక్షణ కోసం తప్పకుండా భారం కలిగి ప్రభువుకు ప్రార్థన చేయాలి. మరి ముఖ్యంగా నీ కుటుంబ సభ్యుల రక్షణ నిమిత్తం నువ్వు ప్రార్థించాలి. నీవు నీ కుటుంబము నిత్యము ప్రభు సన్నిధిలో ఉండే విధంగా నీవు కూడా దావీదు వలె భారంతో ప్రార్థించు. ఆమెన్.